రంపచోడవరం నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నిర్వహించిన రోడ్ షోలకు ప్రజల నుండి అపూర్వమైన స్పందన లభించిందని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత తెలిపారు. పోలవరం ప్రాజెక్టును నిర్వాసితులను వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. ముంపు మండలాల నిర్వాసితుల సమస్యలను గాలికి వదిలేశారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం ఎన్నికైన వెంటనే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి నిర్వాసితులకు న్యాయం చేస్తామన్నారు. ముంపు మండలాల వరద నీటి సమస్యను పరిష్కరిస్తామన్నారు. చింతూరు పరిసర నాలుగు మండలాలకు ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించి అభివృద్ధి ప్రణాళికలు రూపొందిస్తామన్నారు. ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
మారేడుమిల్లిలో చాలా మంది నాన్ ట్రైబల్స్ ఉన్నారు, ట్రైబల్స్ ఉన్నారు. గిరిజనులకు అందవలసిన ఏ బెనిఫిట్ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది అసలు అందకపోవడం ఈరోజు చాలా శోచనీయకరం. ఒక్కళ్ళకి కూడా ఇల్లు రాలేదని చెప్పడం జరుగుతుంది. నా మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు సాకారం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి కల ఏదైతే ఉందో అది నెరవేర్చడానికి ఆఖరి బొట్టు కూడా ప్రజలకు చేర్చడానికి నేను వారధిగా వ్యవహరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనం చూస్తుంటే ఇక్కడ పిహెచ్సిలో, మెడికల్ సెంటర్లో మందులు లేని పరిస్థితి చూస్తున్నాము. అండ్ విద్య చాలా చాలా ఈరోజు స్కూల్స్ మూసివేయడం వల్ల చాలా మంది పిల్లలకి విద్య డినై అయిన పరిస్థితి చూస్తున్నాం మనం. కాబట్టి విద్య వైద్యం విషయంలో కూడా నా మేనిఫెస్టో పర్టికులర్లీ ఏంటంటే గిరిజన ప్రాంతం, మారుమూల ప్రాంతాలకు కూడా విద్య హండ్రెడ్ పర్సెంట్ విద్యా సదుపాయాలు అందాలి. ఏకలవ్య